సజ్జల మొన్న విజయవాడలో జరిగినటువంటి ఒక ప్రైవేట్ ఛానల్ పెట్టిన కాన్క్లేవ్లో మాట్లాడుతూ, మేం అధికారంలోకి వస్తే విజయవాడ గుంటూరు మధ్యనే అభివృద్ధి చేస్తాం, మాకు సింగిల్ రాజధాని అనేది ఇప్పుడు ఆమోదయోగ్యమే అన్న విధంగా తను మాట్లాడడం కాకుండా జగన్ రెడ్డి మాట్లాడాడు అన్న విధంగా తన తరపున మాట్లాడేశాడు. అయితే ఈ విషయాలు ఇప్పుడు తీవ్ర దుమారం అయితే రేపాయి. జగన్ యూటర్న్ తీసుకున్నాడు, జగన్ మూడు రాజధానులని పట్టుబట్టాడు, మూడు రాజధానులు మూడు రాజధానులు అన్నట్టు వ్యక్తి ఇప్పుడు ఓడిపోయేసరికి ఒక రాజధానికి వచ్చేసాడు. అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేసిందే కరెక్ట్ అనే కదా దాని అర్థం. ఆ విధంగా ఇప్పుడు రాష్ట్రం మొత్తం కూడా డిస్కషన్ జరుగుతుంది. ఎందుకు ఇప్పుడు అతను ముఖ్య సలహాదారు సజ్జల, సజ్జల అంటే వైసీపీ, వైసీపీ అంటే సజ్జల అన్న విధంగా ఉంది కాబట్టి సజ్జల అనే అతను జగన్మోహన్ రెడ్డికి ఒక షాడో లాంటోడు కాబట్టి ఆయన ఏ మాట చెప్పినా జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లే ఉంటది. ఆ విధంగా ఇప్పుడు మూడు రాజధానుల నుంచి ఎందుకు యూటర్న్ తీసుకున్నారు అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడుని మీరు ఆమోదించినట్లే. మరి రైతుల పరిస్థితి ఎందుకు అన్ని రోజులు ఇబ్బంది పెట్టారు అమరావతి రైతుల్ని? ఓడిపోతే ఒక మాట, గెలిస్తే ఒక మాట అనేది ఇప్పుడు రాష్ట్రం మొత్తం కూడా ఒక పెద్ద డిస్కషన్ జరిగితే అసలు దీని గురించి జగన్మోహన్ రెడ్డి సజ్జలకి ఏ విషయము చెప్పలేదు. తన యొక్క మనసులో మాటలని చెప్పకుండా జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావిస్తూ ఇది జగన్మోహన్ రెడ్డి గారి మాటలే, ఆయన చెబితే ఈ విధంగా నేను చెప్పాను అన్న విధంగా చెప్పడం ఏంటి అనేది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి భారతీ రెడ్డికి కోపాన్ని తెప్పించే. అందుకే సాక్షిలు కూడా సజ్జల మాట్లాడినటువంటి మాటలు ఎక్కడ రాలేదు, సాక్షిలో రాలేదు, అలాగే ఎక్కడ కూడా సోషల్ మీడియాలో అంటే వైసీపీ అనుకూల సోషల్ మీడియాలో కూడా ఈ విషయాలు ఎక్కడా రాలేదు. మిగతా మనలాంటి మీడియాస్ ఎక్కడెక్కడ చెప్పడమే తప్ప ఇంకా ఎక్కడా కూడా ఈ విషయాలు రాలేదు. దీని మీద ఇప్పుడు జగన్ అయితే సజ్జల మీద కొంచెం గుర్రుగా ఉన్నట్లు తెలుస్తుంది. అతన్ని పట్టించుకోకండి, అతని విషయాలు ఏవి కూడా మన ఛానల్లో కానీ పేపర్లో కానీ రానివ్వకండి, నాయకత్వం కూడా ప్రస్తుతానికంటే కేడర్ కూడా ఆయన మాటలు పట్టించుకోకండి అని మిగతా అందరికీ కూడా లోపాయికారికంగా పార్టీలో ఒక పెద్ద చర్చ జరుగుతున్నట్లు తెలుస్తుంది. మరి ఇప్పుడు సజ్జల చేసినటువంటి వ్యాఖ్యలకి మరి జగన్మోహన్ రెడ్డి అయితే సీరియస్గా ఉన్నాడని తెలుస్తుంది. ఎందుకంటే సాక్షి పేపర్లోనే రాలేదు అంటే ఖచ్చితంగా అది సీరియస్గా ఉన్నట్లే. కొంతమంది ఏమంటున్నారంటే సజ్జల కూడా ఇక వైసీపీలో ఉండే పరిస్థితి కనిపించడం లేదు, మరొక వైపు ఆయన కూడా అవుట్ అయ్యి లేకపోతే ఏదైనా వేరే పార్టీలో చేరుతాడా లేకపోతే న్యూట్రల్గా ఉంటాడా తెలియదు. కానీ ప్రస్తుతానికైతే జగన్మోహన్ రెడ్డికి ఈ ఒక్క విషయంలోనే కాదు, ఓడిపోయినప్పటి నుంచి కూడా సజ్జల మీద కొంచెం గుర్రుగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన సలహాలతోనే ఇంత జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు చాలామంది సజ్జల మీద కంప్లైంట్లు ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి దగ్గర. చాలామంది వైసీపీకి దూరం అయిపోవడానికి కారణం కూడా సజ్జలే అన్న విషయాలు కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎక్కువ కంప్లైంట్లు ఉన్నాయంట. దీనివల్ల కూడా ఇప్పుడు సజ్జలని దూరం పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ రాజకీయాల్లో ఏదైనా ఒకటే, కానీ వాస్తవంగా మాత్రం సజ్జలు చేసినటువంటి కొన్ని సలహాల వల్ల మాత్రం పార్టీ చాలా వరకు దిగజారిపోయిన మాట వాస్తవం, అందులో ఎటువంటి సందేహము లేదు. సలహాలు చెప్పినటువంటి వారు కూడా సరైనటువంటి వారు ఉండాలి ఏ పార్టీ నాయకుడికైనా సరే. అలాగే నాయకుడు కూడా ఎలాంటివి పాటిస్తున్నాం, ఎలాంటివి పట్టించుకుంటున్నాం, ఎలాంటి వాటిని అనేది ఆయనకు కూడా స్వయం నియంత్రణ కూడా ఉండాలి.